హాయ్ అండి, ఈరోజు మటన్ గ్రేవీ ఎలా చేయాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేశారంటే మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి చాలా బాగా నచ్చుతుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఇది ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్పైసెస్ తీసుకోవాలండి మసాలాలు ప్రిపేర్ చేసుకోవడానికి. నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, ఒక చిన్న బిర్యానీ లీఫ్ని రెండు ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అలాగే ఒక ఏడెనిమిది జీడిపప్పు వేసుకోండి. అలాగే ఒక ఆనియన్ని కట్ చేసి వేసుకోండి. ఇది మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం కర్రీ కోసం ప్రెషర్ కుక్కర్ తీసుకున్నామండి. ప్రెషర్ కుక్కర్ అయితే మటన్ చాలా బాగా ఉడుకుతుంది సాఫ్ట్గా. కాబట్టి మటన్ ఎప్పుడు మనం ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటే ఫాస్ట్గా అవుతుంది. ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ అంటేనే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. దీనిలో ఒక సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు మనకి ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఫ్రై అయిపోయింది కదా, చూడండి ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీనిలోకి మనం ఒక పెద్ద సైజ్ టమాటాని కట్ చేసి పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు పేస్ట్ చేసుకున్న టమాటా పేస్ట్ని కూడా మసాలాల్లో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వచ్చి ఒక నాలుగు కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పడుతుంది. ఇలా నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దీనిలోకి గరం మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇలా మసాలాలన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ తీసుకున్నానండి. కర్రీలో కాబట్టి చిన్న చిన్న ముక్కలు అయితే మనకి బాగా ఉడుకుతుందండి. కాబట్టి నేను చిన్న చిన్న పీసెస్ లాగా తీసుకున్నాను. ఇప్పుడు మటన్ వేసుకున్న తర్వాత మసాలాలన్నీ పట్టేటట్టు ఒకసారి నీట్గా కలిపేసుకోండి. విజిల్ లేకుండా కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. ఇలా ఉడికించుకోవటం వల్ల మటన్లోని వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి నీట్గా కలిపేసుకోండి. చూడండి వాటర్ కొంచెం బాగా రిలీజ్ అయ్యి మటన్ కొంచెం సాఫ్ట్ అయింది.
ఇప్పుడు మనం గ్రేవీకి కావాల్సిన వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ one and half glass water add చేసుకుంటున్నాను. మీరు గ్రేవీ ఎట్లా కొంచెం పల్చగా కావాలంటే ఒక టూ గ్లాసెస్ అయినా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను one and half glass water add చేశాను కదా. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనం ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. ఏమైనా సరిపోకపోతే మనం టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చండి. నాకు ఇక్కడ కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది కాబట్టి నేను కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి నీట్గా కలిపేసుకోవాలండి. కుక్కర్లో కాబట్టి మటన్ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. చూడండి, కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వరకు పెట్టుకోవాలండి. అప్పుడే మనకి చాలా బాగా ఉడుకుతుంది మటను. చూడండి, కర్రీ అయిపోయింది. ఇప్పుడు మనం వెంటనే కూడా తీయకూడదండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసుకోవాలి. చూడండి, మటన్ ఎంత సాఫ్ట్గా చాలా చక్కగా ఉడికిపోయిందండి. గ్రేవీ కూడా చూడండి కరెక్ట్గా ఉంది. మీకు కొంచెం ఇంకా పల్చగా కావాలంటే కొంచెం యాడ్ హాట్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం వేరొక బౌల్లోకి తీసుకొని వేడివేడిగా ఇడ్లీలో కానీ దోశలో కానీ అన్నంలో కానీ సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you for watching.